ఎవరైతే ఉన్నారో ఆయన ఇవాళ కొత్త కాదు, ఇవాళ మొదలు కాదు, చివర కాదు. దాదాపు 69లోనే ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం లేదా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది, ఎమర్జెన్సీలో ప్రకటించారు. మన రాష్ట్రానికి వస్తే 90లో చెన్నారెడ్డి గారు ప్రకటించారు, 75లో వెంగళరావు ప్రభుత్వం ప్రకటించింది, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కూడా చర్చల పేరుతో వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి మారణహోమం మనందరికీ తెలుసు. అంటే ఇవాళ నక్సలిజం అనేటువంటిది శాంతి భద్రతల సమస్య కాదు, ఇది ఒక ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలతో ముడిపడ్డటువంటి సమస్య. కనుక ఇది ఒక సామాజిక సమస్య. ఈ దేశంలో ఉన్నటువంటి 148 కోట్ల మంది ప్రజల్లో దాదాపు 130-140 కోట్ల మంది ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి ప్రాతినిధ్యం వహించేటువంటి సమస్య ఇది. అందుకని ఈ సామాజిక సమస్య ఇవాళ నీ మిలిటరీ చర్యల ద్వారానో, నిర్బంధం ద్వారానో, బూటకపు ఎన్కౌంటర్ల ద్వారానో ఇవాళ నువ్వు చేయగలిగితే అది నక్సలిజం అంతం కాదు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా చెప్పదలిచాం. అందుకని ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా జర్నలిస్టు మిత్రులు కూడా, ఉపాధ్యాయులు కూడా ఆలోచించాల్సింది, ఇవాళ జరుగుతున్నటువంటి మారణహోమం ఏదైతే ఉందో, ఇవాళ మొత్తం ఈ దేశ ప్రజల మీద యుద్ధాన్ని ప్రకటించడం అంటే ప్రపంచ చరిత్రలో నాకు తెలిసి ఏ ప్రభుత్వాలు కూడా ఆ దేశ ప్రజల మీద వాళ్ళు యుద్ధాన్ని ప్రకటించలేదు. మొట్టమొదటిసారి 30లో, 29లో లేదా 40 వరకు కొనసాగినటువంటి, 45 వరకు కొనసాగినటువంటి ఇటలీ, జర్మనీలో సాగినటువంటి ఒక జాతి హననం ఏదైతే ఉందో, హిట్లర్, ముసోలిని, ఫాసిజం, నాజిజం ఏదైతే ఉందో అదే తరహాలో ఇవాళ హిందుత్వ ఫ్యాసిజం అనేటువంటిది ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆ విధానాన్ని ఇక్కడ అమలు చేస్తూ ఫ్యాసిస్టు విధానాలను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఈ చర్యల్ని ఖండించడం వరకే పరిమితం కాకుండా, దీన్ని నిరసించడం వరకే పరిమితం కాకుండా, దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఓ కార్యక్రమాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు వాళ్ళు ప్రకటించిన మరుక్షణమే జనవరి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ప్రకటించిన అధికారిక లెక్కల ప్రకారమే 280 మంది ఇవాళ నక్సలైట్లను మేము అంతం చేశామని చెప్తున్నారు. కానీ అంతకంటే 3-4 రెట్లు ఇవాళ అక్కడ చనిపోయి ఉన్నారు. శవాలు గుట్టలు, మనుషుల యొక్క శవాలు గుట్టలు గుట్టలుగా అక్కడ ఉన్నాయి. దీంట్లో 95% అమాయక ఆదివాసీ ప్రజలనేది మనం గుర్తుంచుకోవాలి. నిజమైనటువంటి నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో, అక్కడ ప్రజలకి నాయకత్వం వహించి పోరాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం 2-3% మాత్రమే ఆ చనిపోయిన వాళ్ళల్లో ఉన్నారే తప్ప, ముఖ్యంగా మొత్తం చనిపోయినటువంటి 95% అమాయక ఆదివాసీ ప్రజలే. ఇవాళ మేము చెప్పడం కాదు, ఇవాళ జర్నలిస్టులు, స్వతంత్ర స్వతంత్రంగా అక్కడికి వెళ్ళి పరిశీలన చేస్తున్నటువంటి జర్నలిస్టులు చెప్పేటువంటి వాళ్ళ ప్రకారం చూస్తే ఇవాళ మొత్తం కూడా ఆ మధ్య భారతంలో ఛత్తీస్గఢ్ ఇవాళ ఒక యుద్ధ భూమిని మరిపిస్తుంది. మరొక గాజా ప్రాంతంగా, మరొక పాలస్తీనా ప్రాంతంగా ఇవాళ మన భారతదేశంలో మధ్య భారతంలో ఇవాళ ఛత్తీస్గఢ్ ఉంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంత దుర్మార్గమైనటువంటి చర్యలకి కేంద్ర ప్రభుత్వం పూనుకున్నప్పుడు దాదాపు ఇవాళ అన్ని పార్టీలు వివిధ రూపాల్లో వాళ్ళు దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు. మేము మా అప్పీల్ ఏంటంటే, మా విజ్ఞప్తి ఏంటంటే, ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి మానవ హోమాన్ని ఖండించడం కోసం కేవలం మనము నిరసనలు, ధర్నాలు, రౌండ్ టేబుల్ సమావేశాలకే పరిమితం కాకుండా ఒక బలమైనటువంటి ఐక్య కార్యాచరణ ఉద్యమాన్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే ఇవాళ ఒక మధ్య భారతంలో ఆదివాసీ జాతిని అన్నం చేయడం కోసమే కాదు, ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు నాకంటే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ చాలా విషయాలు తెలుసు. ఎంత దుర్మార్గమైనటువంటి దాడి అంటే ఆ ఏ బూర్జువా వర్గం అయితే తమ పాలనా అధికారాల్ని చక్కబెట్టుకోవడానికి రూపొందించిన రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని మీద కూడా ఇవాళ దాడి ప్రారంభమైంది. ఆ రాజ్యాంగం కూడా విశ్వసించే స్థితిలో ఈ పాలక వర్గాలు లేవు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ రాజ్యాంగం స్థానంలో మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. నాగపూర్ హెడ్ క్వార్టర్ గా ఇవాళ మొత్తం కూడా పూణేలో లేదా కాశీలో ఇవాళ మనువాద రాజ్యాంగం బ్లూ ప్రింట్ తయారై ఉంది. ఆ బ్లూ ప్రింట్ ఆధారంగా ఇవాళ ఈ రాజ్యాంగం స్థానంలో దాన్ని తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, ఇవాళ మొత్తం కూడా మనం చూస్తే ఫెడరల్ వ్యవస్థకి ఎంత విఘాతం కలుగుతుందో, ఇవాళ రాష్ట్రాలకు ఉండే అధికారాన్ని కూడా ఎట్లా వాళ్ళు రద్దు చేస్తున్నారో ఒక్కొక్కటిగా మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఇవాళ జిఎస్టీ అందులో భాగమే, మనకందరికీ తెలిసినటువంటి విషయమే. పెద్ద నోట్ల రద్దు అనేటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఇవాళ ముస్లింలకు సంబంధించిన ట్రస్ట్ భూముల్ని కూడా ఎంత బుల్డోజ్ చేశారు పార్లమెంట్ లో, మీ అందరికీ తెలుసు. ఇవాళ ఒకే చట్టం, ఒకే మతం, ఒకే సంస్కృతి, ఒకే ఓటు, ఒకే ఎన్నికలే పద్ధతుల్లో జమిలీ ఎన్నికలు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం ఆ విధానాలన్నీ మనం పరిశీలిస్తే ఏ ఒక్కటి కూడా భారత ప్రజల ప్రయోజనాలకు అనుకూలంగా, వాళ్ళ సంక్షేమానికి అనుకూలంగా లేదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. నేను ఇవాళ చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఈ దేశానికి అన్నం పెట్టే రైతాంగం మీద ఎందుకు దాడి చేస్తున్నారు, ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి కార్మిక వర్గం మీద ఎందుకు దాడి చేస్తున్నారు, ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాల మీద ఎందుకు దాడి జరుగుతుంది? ఆ దాడిలో భాగమే కదా ఇవాళ లేబర్ కోడ్స్ ముందుకు వచ్చినాయి, ఆ దాడిలో భాగమే కదా 3 నల్ల సాగు చట్టాలు ముందుకు వచ్చినటువంటిది, అందులో భాగమే కదా ఇవాళ మనం ప్రశ్నిస్తామని, మనం ఇవాళ ఎదురు తిరుగుతామని చెప్పే కదా 3 నూతన నేర చట్టాన్ని తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా దేన్ని ప్రతిబింబిస్తున్నాయి, దేన్ని ప్రతిపాదిస్తున్నాయి అంటే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఏదైతే భావించిందో తన లక్ష్యానికి అనుగుణంగా, తాను అనుకున్న దానికి అనుగుణంగా ఇవాళ ముందుకు పోవాలి. ఈ దేశంలో వాళ్ళకున్నది ముగ్గురే ముగ్గురు శత్రువులు. ఒకటి ఇవాళ కమ్యూనిస్టులు, బీజేపీకి శత్రువులు, రెండు క్రిస్టియానిటీ, మూడు ముస్లింలు. అందుకని ఇవాళ ఎర్ర జెండాని అంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. త్రిపురలో ఏం జరిగింది, కేరళలో ఏం జరుగుతుంది, బెంగాల్లో ఏం జరుగుతుంది, ఇవాళ అక్కడ ఉన్నటువంటి సిపిఎం శ్రేణుల మీద, సిపిఐ శ్రేణుల మీద దాడులు జరుగుతున్నాయా లేదా మనం ఆలోచించాలి. ఇవాళ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో నక్సలైట్ల పేరుతో ఇవాళ ప్రజల కోసం నిజాయితీగా నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి నక్సలైట్ ఉద్యమం మీద ఎంత దాడి జరుగుతుందో మీ అందరికీ తెలియంది కాదు. ఇవాళ తెలంగాణ సమాజంలో, ఇటు ఆంధ్ర సమాజంలో, ఒకనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ నక్సలైట్ల మీద ఎన్ని బూటకపు ఎన్కౌంటర్లు జరిగినాయో మీ అందరికీ తెలియంది కాదు. అందుకనే మిత్రులారా, మీ అందరికీ మేము అప్పీల్ చేసేది, ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇంతటికే పరిమితం చేయకుండా ఒక బలమైనటువంటి నిరసనోద్యమం రావడానికి అవసరమైన కృషిని మీ నుంచి కూడా ప్రారంభించండి. మీరు కూడా ఉండండి. ఇవాళ మా కోసమే కాదు, రేపు మీ అందరి దగ్గరికి వస్తారు. ఇవాళ ఎక్కడో నక్సలైట్ల కోసం రాలా, ఇవాళ మావోయిస్ట్ పార్టీ మీదకో NewDemocracy పార్టీ మీదకో రావచ్చు ప్రత్యక్షంగా. రేపు ఒకనాడు సిపిఎం మీదకి వచ్చారు, ఒకనాడు సిపిఐ మీదకి వచ్చారు, మళ్ళీ ఎర్రజెండా పార్టీల మీదకి వస్తారు. కనుక ఎర్రజెండా పార్టీలకే పరిమితం కాదు, ఇవాళ అవసరమైతే సో పార్టీలో కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా చేసేటువంటి స్థితి పాలకవర్గానికి ఉంటుంది. అది ఎమర్జెన్సీలో మనం చూసాం. అందుకనే అన్ని వర్గాల ప్రజలు, అన్ని తరగతుల ప్రజలు ఐక్యంగా, సంఘటితంగా ఇవాళ బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే ఇవాళ మొత్తం ప్రజల్ని, మొత్తం వివిధ విభాగాల జాతుల్ని ఆనందం చేసేటువంటి ప్రక్రియకు పూనుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ముందుకు రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇవాళ మావోయిస్టు పార్టీ కూడా చర్చలకి మేము సిద్ధమని చెప్పి కొన్ని కండిషన్స్ పెట్టింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం వైఖరి ఇంతవరకు ఏం వైపు నుంచి రాలేదు. వచ్చిందల్లా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ప్రకటించాడు, ఉప ముఖ్యమంత్రి, మీరు ఆయుధాలు వీడండి, మేము చర్చలకు సిద్ధమనే పద్ధతిలో ఆయన మాట్లాడాడు. ఇవాళ ఆయుధాలు ఎవరి చేతిలో ఉన్నాయి? ఎవరు ఆయుధాలు పట్టుకొని పోరాడుతున్నారు? ఇవాళ ఇంత పోరాటంలో ఒక్క జవాన్ అయినా చనిపోయాడా? ఒక్క సైనికుడైనా చనిపోయాడా? సరే, బెటాలియన్ని తీసుకొచ్చి మొత్తం సైన్యాన్ని తీసుకొచ్చి ఆడ దింపి యుద్ధం చేస్తున్నటువంటి స్థితి ఉంది. అందుకనే తుపాకులు ఉన్న వాళ్ళే ఇవాళ తుపాకులు వీడాలని అంటే ఇరువైపుల నుంచి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయలేదు? అందుకనే మావోయిస్టు పార్టీ ఏదైతే వాళ్ళు కొన్ని కండిషన్స్తో చర్చలకు సిద్ధమన్నారో దాన్ని కూడా మనం పరిశీలించాలా, దాన్ని కూడా మనం అర్థం చేసుకొని దానికి అనుగుణంగా ఇవాళ ఈ దేశంలో ఒక సామరస్య వాతావరణానికి సృష్టించడానికి, ఒక శాంతియుత వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం జరగాలి. ఆ ప్రయత్నం జరగాలంటే ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉద్యమించి నినదించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ భారత కార్మిక సంఘాల సమైక్య IFTU Telangana రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.